Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో అనేక పోస్టులను పెట్టడం జరిగింది. మదర్స్ డే సందర్భంగా ఈరోజు లవ్ you అమ్మ అనే ప్రోగ్రామ్ మా టీవీలో కూడా టెలికాస్ట్ అవుతుంది. దానికి సంబంధించిన ప్రోమో కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. తన మదర్తో ఎంత బాండింగ్ ఉంటుందో ఆయన ప్రతిసారి చెబుతూనే వచ్చారు. తన ఫాదర్ తర్వాత తనే మదర్ ఫాదర్గా అయ్యి తనని ఎంత సపోర్ట్ చేస్తున్నారో ఇదే షోలో చెప్పడం జరిగింది. ఈ రోజు వస్తున్న మా టీవీలో ఆ షోని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. ఎందుకంటే మెయిన్ అట్రాక్షన్గా ముఖేష్ సార్ వాళ్ళ మదరే ఉన్నారంటూ ఆల్రెడీ ప్రోమోకి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగింది. అయితే అందులో భాగంగా ఆ ప్రోమోలో అదే ఆ వీడియోలో నిహార్ గారు వాళ్ళ అమ్మగారిని యాంకర్ అడుగుతూ ఉన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది సూపర్ సక్సెస్ హీరో అంటే? చాలా సంతోషంగా ఉంటుంది. అలా మా అబ్బాయిని అన్నప్పుడు సూపర్ సక్సెస్ హీరో అంటూ ఉన్నప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ వల్ల తనకు అంత క్రేజ్ వచ్చింది. నిజానికి ఎంతోమంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నాడు ఆ సీరియల్ ద్వారా అంటూ ఆవిడ చెప్పినటువంటి మాటలకు సంబంధించిన ప్రోమో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.